ఎవరైనా మీ పైన చెడు ప్రయోగం చెయ్యాలి అని అంటే మీ దగ్గరికి శక్తిని పంపిస్తారు. అందులో తీసుకొని వచ్చేది కాళీ ఇలాంటి శక్తులనే తీసుకొని వస్తారు. కానీ డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? మీ దగ్గర ఉంది, మీరు పెట్టుకుంటారు. మీరు పెడుతున్నారు కదా అనేసి పేదవాడికి కూడా అదే డబ్బుని వేసి నా దగ్గర సమాధానానికి ఇంత డబ్బు నువ్వు కట్టాలి అంటే పాపం పేదవాడు ఎలా కట్టగలడు?
అందరికీ నమస్కారం అండి. Welcome to the next episode of walking లో టాకింగ్. ఏదైతే 10 నిమిషాల్లో మీరు మా కోసం ఇస్తున్నారో ఆ 10 నిమిషాల్లో మీకు ప్రాబ్లమ్స్ కూడా మీకోసం డిస్కస్ చేస్తున్నాము, దానికి సొల్యూషన్ కూడా ఇస్తున్నాము. ఈ 10 నిమిషాలు ఎంత ఇంపార్టెంట్ అనేది గమనించండి. పూర్తి వీడియో చూడకుండా వెళ్ళిపోవద్దండి, ఎందుకంటే ఈ డిస్కషన్ మీకోసమే. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మరి టాపిక్ లోకి వెళ్ళిపోదామా?
టాపిక్లోకి వెళ్లే ముందు నేను కూడా మీ అందరికీ నమస్కారం చెప్తున్నానండి. అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః.
మేడం గారు, ఇవాళ డిస్కషన్ ఏమంటే black magic అనేది నిజమా కాదా? ఉంటే ఎంతవరకు? ఇప్పుడు గాలి సోకింది అంటారు, లేకపోతే చిన్న పిల్లలకి గాలి తగిలింది అంటారు, అవన్నీ నిజమా కాదా?
black magic గాలి సోకింది, ఇది నిజం. కాకపోతే ఇందులో మీరందరూ ముందు ఇది ఎన్ని రకాలున్నాయి అని తెలుసుకోవాలి. ఎన్ని రకాలుందో చూద్దామా? మీకు తెలిస్తే కమెంట్ చేయండి, లేకపోతే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు ఈ black magic అంటే ఏంటి, దీనివల్ల పడాల్సిన భయాలు నిజంగా పడాలా అవసరం లేదా అన్నది మీకు తెలుస్తుంది. ఓకేనా? ఫస్ట్ పర్సన్స్ ఏంటంటే మీ పక్కనే ఉంటారు, మీతో చాలా మంచిగా ఉంటారు, చాలా ప్రేమగా ఉంటారు, కానీ పెట్టాల్సిన చోట పుల్లలు పెడుతూనే ఉంటారు. ఓకే, ఎగ్జాంపుల్ మీ ఇంట్లో మీ తోడుకోడలు, మీ అక్క చెల్లెళ్ళు ఉంటారు, మీకు సహాయం చేసినట్లే ఉంటారు. కానీ మీరు ఏదన్నా పని వాళ్ళని నమ్మి నేను చేస్తున్నాను, ఇది ఇలా చేద్దాం అనుకుంటున్నానంటే వాళ్ళకి ఈర్ష్య అన్నది ఒకటి లోపల ఉంటది కదా, అది బయట మ్యాజిక్ లాగా వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి ఓహో అక్కడ ఇలా నవ్వుతూ ఉంటారు, కానీ లోపల చేయాల్సినవన్నీ చేస్తూనే ఉంటారు. పని దగ్గర వరకు వెళ్ళి వెనక్కి వచ్చేస్తుంది. ఇక్కడ దీన్ని కూడా black magic అనే అంటారు, కానీ ఎలా ఉంది? మనిషి రూపంలో ఉంది. అవునా?
అవును.
అర్థమైందా? ఇంకొక రకం, అమ్మ పెట్టదు, అడుక్కొని అడుక్కొనివ్వదు. నేర్పించే వాళ్ళని నేర్పించేలా చెయ్యరు, వాళ్ళు నేర్పిస్తారా అంటే నేర్పించరు. ఇది black magic కన్నా గొప్పదైనది. దీనికి ఏ మ్యాజిక్ అని కూడా నాకు పేరు తెలియదు. ఎందుకంటే వాళ్ళు మంచి చెయ్యాలి, మంచిగా ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు, కానీ నువ్వు అడ్డు కట్టేసి ఆపేస్తున్నావు, నువ్వు అలా వెళ్ళకూడదు, అది చెయ్యకూడదు అని. మూడో రకం నిజమైన black magic. దీనికన్నా ముందు మీకు నిజమైన మిత్రులు ఎవరో తెలుసుకోండి. నిజమైన మిత్రులు ఎవరు? మీ పక్కన ఉండి మిమ్మల్ని వెన్నుపోటు పొడిచేవాడు ఎప్పుడు మిత్రుడు కాదు. మీకు మీ ఈగో సాటిస్ఫై అయ్యి మీరు చెప్పింది కరెక్ట్, మీ మనసుకు సరిపడా ఆన్సర్ ఇచ్చేవాడు మీ మిత్రుడు అని మీరు అనుకుంటున్నారు, కానీ అది నెగటివ్ శక్తి. ఆ శక్తి కాకుండా మీకు నిజమైన మిత్రుడు ఎవరంటే మీ శత్రువే మీ నిజమైన మిత్రుడు. ఎందుకంటే మీ శత్రువు నువ్వు చేస్తున్నది తప్పు అంటే అది తప్పు అని ఖరాఖండిగా నిలదీసి చెప్పగల ధైర్యం మీ శత్రువుకి మాత్రమే ఉంది. మీ మిత్రులకుందా? గుండె పైన చెయ్యేసుకొని చెప్పండి, మీ మిత్రులకి ఆ ధైర్యం ఉందా? మీరు చేసేది తప్పు అని చెప్పే ధైర్యం లేదు. వెన్నుపోటు పొడిచే శక్తి మాత్రమే వాళ్ళకుంది. మీ శత్రువులైతే నువ్వు చేస్తున్నది తప్పురా, ఇది చేసినావంటే కింద అధ పాతాల్లోకానికి పడిపోతావు, చూసుకో అని చెప్తారే, వాడు నిజమైన మిత్రువు. కఠినంగా మాట్లాడినా అదే నిజం, అది మంచి శక్తి. మీరందరూ మిత్రులే మీకు ఎక్కువ నేర్పిస్తారనుకుంటారు. ఇది అనుకున్నారంటే పప్పులో కాలేసినట్లే. మీ శత్రువులే మీకు ఎక్కువ నేర్పిస్తారు. మిత్రులు ఎప్పుడు మిమ్మల్ని తొక్కేయాలని చూస్తారు. మీ శత్రువులు ఉంటారే మిమ్మల్ని తొక్కాలి అని ట్రై చేసి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళే సహాయం చేసి మిమ్మల్ని 10 మెట్లు పైకెక్కిస్తారు. అదే శత్రువులో ఉన్న లాభం. ఇక నాలుగవది నిజమైన black magic ఏంటంటే ఇది కంటికి కనిపించదు, సూక్ష్మ రూపంలో వస్తుంది. ఓకేనా? మీ అందరికీ ఆరా గురించి తెలిసిందే. అలానే ప్రకృతి గురించి కూడా మీకు అందరికీ తెలుసు. పంచభూతాలు ఎలా ఉన్నాయో దివ్య శక్తులు ఉన్నాయి, దుష్ట శక్తులు ఉన్నాయి. ఎలా ఉన్నాయి మీకు కనిపిస్తుందా? లేదు. కనిపించకుండా ఎక్కడ కూర్చుంటాయో వచ్చి మన ఆరాల్లో, మన కోసాలలో కూర్చుంటుంది. కూర్చొని ఏం చేస్తుంది? మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంది. మీరు భయపడ్డారంటే ఓకే వీళ్ళకి ఇదంటే భయం, కాలు నొప్పి వస్తే భయం, ఇతరులతో మాట్లాడాలంటే భయం, కూర్చోవాలంటే భయం, రాత్రి ఒంటరిగా బయట వెళ్ళాలంటే భయం, నాకు పాయింట్ దొరికింది అని ఆ నెగటివ్ ఎనర్జీస్ కి ఆహారం ఏంటనుకుంటున్నారు? మీరిచ్చే భయం, మీరు రిలీజ్ చేస్తున్న ఆ భయం. మీరు బయటకు చెప్పకుండా బయట గంభీరంగా ఉండొచ్చు, అది మీ బయట ఉన్న శరీరంలో ఉన్న మొహాన్ని చూడడం లేదు, మీ మనసును చూస్తోంది, అది మీ అంత శరీరాన్ని చూస్తోంది. కాబట్టి ఆ భయంతో అది చెలరేగిపోతుంది. చెలరేగిపోయినప్పుడు వీళ్ళు భయపడుతున్నారు కదా అనేసి ఇంకా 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 భయపెట్టడం, కష్టాలు తెచ్చివ్వడం, ఇవన్నీ చేస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఉన్నారు, ఒక్కరికి మాత్రమే అలా జరుగుతుంది, మిగతా అందరూ బాగుంటారు. ఎలా?
ఒక ఫ్యామిలీలో నలుగురు ఉన్నారు. భర్త ఏమో నాకు పెసరట్ కావాలంటారు, భార్య ఏమో నేను అన్నం చేస్తా, నాకు ఉప్మా చేస్తా తొందరగా అయిపోతుంది అంటారు, పిల్లలేమో పూరి అంటారు, ఇంకోరేమో దోశలు వడలు అంటారు. ఇలా మీ కుటుంబంలో మీరు రోజు చూసుకొని రోజు మాట్లాడే వాళ్ళకే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళ ఉన్న నాలుక అందరిది ఒకటే, కానీ వాళ్ళ కోరికలు different. In the same way మనస్తత్వాలు కూడా డిఫరెంట్. ఆ మనస్తత్వాన్ని బేస్ చేసుకొని మీ ఆరా స్టోర్ అయి ఉంటుంది మీ చుట్టూ. ఆ ఆరాలోకి వెళ్ళి కూర్చుని నెగటివ్ ఎనర్జీ వస్తే 4 ఆరాల్లోకి వెళ్తుంది. ఒక ఇంట్లోకి అది ఎంటర్ అయిందంటే ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని అది అబ్జర్వ్ చేస్తుంది. ఎవరైతే వీక్ పర్సనాలిటీగా ఉన్నారో వాళ్ళనే వెళ్ళి ఓకే నేనున్నా, నీకు ఎవరు లేదని నువ్వెందుకు భయపడతావు, నేనంటూ ఒకటున్నా, ఇంకా పూర్తిగా అందరినీ నీ నుంచి దూరం చేసేస్తాను.
అర్థమైంది కదా? అంటే ఎప్పుడు కానీ భయపడకూడదు. ఎందుకంటే అదే ఫ్యామిలీలో ధైర్యంగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి ఏం కాదు. ఎవరైతే భయస్తులు ఉంటారో వాళ్ళకి మాత్రమే జరుగుతుంది. సరే, మరి ఇదే ఫ్లో లో సొల్యూషన్స్ అడిగేద్దామా మేడం గారిని? మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే, వెళ్ళిపోదాం ఇంకా టాపిక్ లోకి.
సొల్యూషన్స్: భయాన్ని వదిలేసేయాలి. భయాన్ని వదలాలంటే ఫస్ట్ ఏం చేయాలి? Chakra cleansing. Chakra cleansing అంటే ముందు ఆరా. మరి ఇవంతా ఏంటి అని తెలుసుకోవాలి కదా మీరు కూడా.
SJM ఛానల్కి వెళ్ళి చూడండి. మీకు ఆరా గురించి చెప్పాను, ఆరా బ్రేక్ అయితే వచ్చే డిఫికల్టీస్ గురించి చెప్పాను, ఆ డిసడ్వాంటేజెస్ ఏంటి, స్ట్రాంగ్ ఆరా ఉంటే ఎటువంటి లాభాలు పొందుతారు, అలానే చక్రాస్ గురించి చెప్పాము. ఏంటి మామూలుగా 1-2 చక్రాలు అనుకుంటున్నారా? ఇంపార్టెంట్ గా కావాల్సిన చక్రాస్ అన్నిటి గురించి చెప్పాము. వాటిని క్లెన్స్ చేయడం ఎలా చెప్పాము, ఎనర్జీ బ్యాలెన్సింగ్ చెప్పాము, భయపడకుండా ఉండడం ఎలాగా చెప్పాము. ఇవన్నీ కాకుండా శక్తిపాత్స్ అండి. మీలో ఉన్న నిద్రపోతున్న శక్తిని, దివ్య శక్తిని చైతన్యవంతం చేస్తుంది. ఆ దివ్య శక్తి చైతన్యవంతం అయితే ఇంకేమన్నా భయం ఉందా మీకు? అమ్మవారు స్వామివారు మీ చెయ్యి పట్టుకున్నట్టే కదా. అప్పుడు దుష్ట శక్తి మీ దగ్గరికి ఎలా వస్తుంది? ఉన్నాయి కదండి శక్తి పార్ట్స్, వెళ్ళి చూడండి. లైవ్ ట్యాబ్ లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు అర్థం అవుతుంది. ఇవన్నీ కాకుండా ఏదో ఉడతా భక్తిగా నా గురు ఆజ్ఞతో, గురు కృపతో, అమ్మవారి కరుణతో చిన్న చిన్న సమాధానాలు కూడా ఇస్తున్నాను. ఆ సమాధానాలతో పోయేదేం లేదు, ఒక్క రూపాయి ఖర్చు లేదు, ఒక గంట కూర్చోవాల్సిన అవసరం లేదు. మీరు మాట్లాడేది ఒక్క నిమిషం. ఆ ఒక్క నిమిషానికి మీ జీవితం అంతా బాగుపడే విధంగా ఉన్న సమస్యకి పరిష్కారాన్ని ఇస్తున్నాను. ఇవి తెలియకుండా చాలా మంది ఖర్చులు పెట్టుకుంటున్నారు. పెట్టుకోండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, నేనేం కాదనలేదు, వాళ్ళు బతకాలి. కానీ డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? మీ దగ్గర ఉంది, మీరు పెట్టుకుంటారు. మీరు పెడుతున్నారు కదా అనేసి పేదవాడికి కూడా అదే డబ్బుని వేసి నా దగ్గర సమాధానానికి ఇంత డబ్బు నువ్వు కట్టాలి అంటే పాపం పేదవాడు ఎలా కట్టగలడు? మరి ఉన్న వాళ్ళందరూ కోటీశ్వరులా అంటే కాదు. వాళ్ళ సిచ్యువేషన్, వాళ్ళకి ఆన్సర్ కావాలి అంటే అప్పు చేసైనా తెస్తారు డబ్బులు. మరి ఎలా బాగుపడతారు?
మేడం గారు చెప్పడం ఏమంటే వేళ్ళు వేళ్ళు ఖర్చు పెట్టుకుంటే కూడా ప్రశాంతత రాదు. అలాంటిది SJM ఛానల్లో అన్నిటికీ సొల్యూషన్స్ ఉన్నాయి. మర్చిపోకుండా అన్ని విజిట్ చేయండి, చూడండి. మీకు ఖచ్చితంగా బ్లాక్ మ్యాజిక్స్ అన్ని మీ నుంచి దూరం వెళ్ళిపోతుంది.
black magic అని అంటున్నారు కదా, ఎవరైనా మీ పైన చెడు ప్రయోగం చెయ్యాలి అని అంటే మీ దగ్గరికి శక్తిని పంపిస్తారు, అవునా? ఉన్నది దైవశక్తే, దుష్ట శక్తి. అందులో తీసుకొని వచ్చేది కాళీ, ఇలాంటి శక్తులనే తీసుకొని వస్తారు. అదే అమ్మవారిని మీరు పూజిస్తూ ఉన్నారనుకో, అదే స్వామివారిని మీరు పూజిస్తూ ఉన్నారనుకో, ఆ శక్తి వచ్చినప్పుడు అరే ఇక్కడ ప్రొటెక్ట్ చేస్తున్నది నా రూపమే, మా అక్కే, మా అన్నే, నా రూపమే, నా వాళ్ళే దివ్య శక్తి ఇక్కడ ప్రొటెక్ట్ చేస్తోంది, నేను వీళ్ళని ఎలా కాదనుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళగలను? ఏం చేస్తుంది? తనని ప్రొటెక్ట్ చేస్తున్న దివ్య శక్తికి నేను తప్పు చేయలేను, ఎందుకంటే అక్కడున్నది నేనే, ఇక్కడున్నది నేనే, డిఫరెంట్ గా చూస్తున్నారు నన్ను. సో నేను ఆ శక్తిని నేను డిస్టర్బ్ చెయ్యను అని రిటర్న్ వెళ్ళిపోతుంది. అది మీరు యాక్సెప్ట్ చేయడం లేదు. మీరు యాక్సెప్ట్ చేయకపోతే అది ఎక్కడికి వెళ్తుంది? ఎవరైతే విసిరారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి బుద్ధి వచ్చేలా చేస్తుంది.
అర్థమైంది కదండి? ఇవన్నీ తెలియకుండా లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నారు, సైకాట్రిస్ట్ దగ్గరికి అంతా తిరుగుతున్నారు. జాగ్రత్త అండి, ఇంట్లో రూపాయి ఖర్చు లేకుండా అన్ని చేసుకోవచ్చు మీరే. అదే అండి ఈ ఛానల్. దీనితో సెలవు తీసుకుందాం. మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఇంకా క్వశ్చన్స్ ఉంటే ఖచ్చితంగా పెట్టండి. మీ ముందుకి ప్రతి వారము మినిమం ఒక ప్రాబ్లం అండ్ సొల్యూషన్ ఇలాంటి టాపిక్ ని తీసుకొని వస్తా ఉంటాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.